Hello everyone, welcome back to my channel. నేను మీ ammu kadiyala. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడు బేబీ ఫోటో, మెమరీస్ ఫోటో ఉంటుంది కదా, అదైతే చేస్తున్నాను. నేనైతే ఇక్కడ బాగా కొంచెం మరీ లైట్ కాదు, మరీ డార్క్ కాదు, కొంచెం దీన్ని ఏం కలర్ అంటారు, సపోటా పండు రంగా ఏదో అంటారండి ఇంగ్లీష్లోని, తెలీదు. అంటే మనకు అంత ఇంగ్లీష్ రాదనుకోండి. అది బేస్ అయితే దాన్ని అది ఆ కలర్ యూస్ చేస్తున్నాను అనమాట. దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకొని చుట్టుపక్కల అంతా బబుల్స్ రాకుండా శుభ్రంగా కలిపేసుకొని బబుల్ రిమూవర్ స్ప్రే కూడా చేశాను అనుకోండి. మీకు చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో పూర్తిగా ఉండదు. ఎందుకంటే సగం సగం మధ్య మధ్యలో వీడియోస్ ఏమైపోయినాయో నాకే తెలియట్లేదు. ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ పోయాయి, కొన్ని కొన్ని వీడియోస్ ఆగిపోయాయి, స్టక్ అయిపోతున్నాయి. చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అంటే ఇదేంటి ఇంగ్లీషు ఎలా వాడేస్తుంది అనుకుంటున్నారేమో, కొంచెం కొంచెం వచ్చు, మరి మనం అంత చదివిన పండితులను కాదు. చూసారు కదా, పండితులు కాదు అదనమాట. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కొన్ని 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 వాయిస్లు వినబడతాయి, అవి కూడా మీరు అవాయిడ్ చేయాలి. అదన్న బాగా వేసేసుకున్నాను కదా. తర్వాత ఫొటోస్ అంటించడం, ఫొటోస్ ప్రింట్ చేయించడం, కట్ చేయడం, కట్ చేసే ముందు ఆ షీట్ చూపించడం, కట్ చేసిన తర్వాత ఫొటోస్ ఎలాగ మనం రేజన్లో పాడవకుండా ఉండడం కోసం మనం వైట్ టేప్ అయితే వేస్తాం కదా. అయితే మీరైతే నా ప్రీవియస్ వీడియోస్ చూసి ఉంటే ఫొటోస్కి సంబంధించి నేనైతే కంపల్సరీ వైట్ టేప్ అయితే వేస్తాను ఫోటోకి, బ్యాక్ ఫ్రంట్ కూడాని వేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి లామినేషన్ అవసరం లేకుండా చేస్తాను అనమాట. అది చేయడం, తర్వాత నేమ్స్ స్టిక్ చేయడం, logos, weight, date, time, logos set చేయడం, ఆ ఫొటోస్ పెట్టడం, వాటికి టైము కట్ అని లెటర్స్ పెట్టడం, నేమ్స్ పెట్టడం, అన్నీ వీడియో తీసానండి. అన్నీ వీడియో తీసాను. కానీ ఏమైపోయినాయో కనిపించట్లేదండి. అదే అర్థం కావట్లేదు అసలు ఏమైపోయినాయి నా వీడియోస్ అన్నీ ఏమైపోయాయి.
ఫోన్ ఉంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మన మెమరీస్ అన్నీ దాచుకునేది ఇది ఒక స్టోరేజ్ అని అనిపిస్తుంది. ఒక్కోసారి మన స్టోరేజ్, మన మెమరీస్ ఇన్ని మెమరీస్ ఉన్నప్పుడు దీనికి స్టోరేజ్ ఎందుకు ఇంత తక్కువ ఉంది అని అనిపిస్తుంది. అదనమాట. నేనైతే ఇదైతే మా ఫ్రెండ్ చేయించుకుంటుంది. తను మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట. అబ్బాయి అమ్మాయి. ఒకలేమో మైకిల్, ఒకలేమో గ్లోరీ. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇంచుమించు డేట్లు తేడాలో పుట్టారు. టైమింగ్స్ డేట్లు తేడాలో పుట్టారు. అది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది నాకు. పెట్టడం అయితే బాగానే పెట్టేస్తాం కానీ చూసినప్పుడు మాత్రం నాకు చాలా కన్ఫ్యూజ్ వచ్చేసింది. వాళ్ళ వెయిట్, టైము కూడా కొంచెం మించు కొంచెం అది అటు ఇటుగా ఒకలాగే ఉంటుంది. నేనైతే బేబీ బాయ్ సైడ్ ఏమో blue colour glitters, blue colour stars అవి వేసాను. బేబీ గర్ల్ సైడ్ ఏమో pink colour glitters, pink colour stars అవి వేసాను అనమాట. అంటే తను ఏమడిగిందంటే ఒక సైడు బ్లూ కలర్ వచ్చేలాగా, ఒక సైడ్ పింక్ కలర్ వచ్చేలాగా డబల్ షేడ్ అడిగింది. తర్వాత మార్చి ఇంకో ఈ బేస్ ఉంది కదా, బేస్ సైడ్ అడిగిందనమాట. సరే అని చెప్పేసి తేడా తెలియడం కోసం నేను ఏం చేశానంటే యూవీ రెజిన్ వేసి, ఆ యూవీ రెజిన్ వేసిన తర్వాత ఈ గ్లిటర్స్ అనేవి సెట్ చేశాను అనమాట. సెట్ చేసి యూవీ ల్యాంప్ పెట్టి అవి డ్రై చేస్తున్నాను. అంటే కొంచెం కొంచెం గ్లిటర్సే కదా, దానికి రేజన్ వేసామంటే అవి ఇవి అవి ఇవి స్ప్రెడ్ అయిపోయి క్లమ్జీ క్లమ్జీగా కలిసిపోతాయి. అందువల్ల నేను ఏం చేశానంటే ఫస్ట్ యూవీ రెజిన్ వేసి ఒక సైడు బ్లూ సైడ్ పూర్తయ్యేదాకా యూవీ రెజిన్ వేసి, ఆ బ్లూ సైడ్ అయిపోయిన తర్వాత పింక్ సైడ్ చేశాను అనమాట. అందుకే అవి ఇటు ఇటు అవి అదే అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వెళ్ళకుండా ఒక చోట అతుక్కుపోయి ఉండిపోయింది. అందుకని ఇప్పుడైతే యూవీ ల్యాంప్ అయితే పెట్టి నేను అవి డ్రై చేస్తున్నాను బాగానే. డ్రై చేసిన తర్వాత ఇదనమాట. అంటే నేను పైన డేట్ వచ్చింది కదా, అటు సైడ్ కూడా డేట్ పెట్టాలి, ఇటు ఇది వచ్చింది కదా అని చెప్పేసి లేదు, అటు ఇటు కూడా పెట్టుకోవచ్చు. నేను అటు ఇటుగా కొంచెం కొంచెం అటు ఇటుగా పెట్టాను. అది బాగా ఆరిపోయింది బాగానే. యూవీ ల్యాంప్ కింద పెట్టాం కదా, డ్రై అయిపోయింది. నేనైతే ఇంకో లేయర్ అయితే వేస్తున్నాను రేజను. మనం మరి గ్లిటర్స్ గట్రా వేసాం కదా, దానికోసమని నేను ఇంకో లేయర్ అయితే వేస్తున్నాను. వేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసి, అది ఈ స్టిక్లన్నీ మన వల్ల అవ్వండి ఒక్కోసారి, నిజం చెప్తున్నాను, జోక్ కాదు. ఒక్కోసారి స్టిక్లు అవి అవ్వవు. మనం మన హస్తాలతో మన చేతులతో పెట్టి చేస్తేనే కానీ కొన్ని కొన్ని పనులు బేగా అవ్వంటారు కదా, స్వహస్తాలతో అనేది అంటారు కదా. బాబాయ్ చాలా తెలుగు వచ్చేస్తుందండి బాబు. అలాగా ఆ స్టిక్తో చేస్తుంటే అవ్వట్లేదని చెప్పేసి నేనైతే చేయి పెట్టి రుద్దేస్తున్నాను బాగానే. అంటే రుద్దేస్తున్నానంటే స్ప్రెడ్ అవ్వాలని చేస్తున్నాను. అది మ్యాక్సిమం ఎంత ఎక్కువ చేయాల్సి వచ్చినప్పుడు చేయి పెట్టడమే బెటరు అని నా ఉద్దేశం. అంటే ఇది టిప్ అని కాదు, నా ఉద్దేశం, జస్ట్ నేను అనుకుంటున్నాను అది. ఇది తర్వాత అయితే నేను తనేమన్నదంటే వాళ్ళకి అరమరాలు ఉంటాయి కదా, అరమరాలు షెల్స్ అవి అంటారు కదా, అవి లేవంట ఎక్కువ. అందువల్ల నేను ఏం చేశానంటే తనకి గోడకి పెట్టుకునేలాగా హుక్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇదైతే మ్యాక్సిమం నేనే ఇస్తానండి హుక్కు. వాళ్ళు అడిగితేనే స్టాండ్ ఇస్తాను, లేదంటే హుక్ పెట్టేస్తాను, డైరెక్ట్ నేనే పెట్టేస్తాను హుక్కు. లేదు అంటే స్టాండ్కి విడిగా కాస్ట్ వేయాల్సి వస్తుంది. స్టాండ్ కావాలి నాకు, స్టాండ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఇవి మ్యాక్సిమం స్టాండ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. కాకపోతే తనకి షెల్స్ అరమరాలు లేవు అన్నది తను, అందుకని నేనైతే హుక్ అయితే పెట్టేసాను అనమాట. హుక్ పెట్టేసి దాని మీద రేజన్ వేసేసి చెప్పాను కదండి, కొన్ని కొన్ని మనం చేత్తో చేస్తేనే పని అవుద్ది అని. అది ఇలా స్ప్రెడ్ చేసినప్పుడు అవ్వట్లేదని చెప్పేసి ఏదైతే అది అయిందని చెప్పి దీన్ని కూడా చేయి పెట్టేశాను. అంటే నేను పెడుతున్నానని కాదు, మ్యాక్సిమం రేజన్ ఆర్ట్లోని గ్లౌజ్ వేసుకొని హ్యాండ్ వాడచ్చు, మ్యాక్సిమం వాడచ్చు. నేను అది నా సొంతంగా నేనేం చెప్పట్లేదు, వాడచ్చు అని చెప్తున్నాను. అంటే ఇది ఒక ఫ్రేమే కాదు కదా, నేను చాలా చూశాను, నేను చాలా చేశాను కాబట్టి చెప్తున్నాను. మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. లేదు అంటే లేదు. ఆ హ్యాండ్ కూడా గ్లౌజులు వేసుకొని చేయాలండి, గ్లౌజులు లేకుండా మాత్రం చేయొద్దు కంపల్సరీ. ఫీడింగ్ మదర్స్ కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ కంపల్సరీ గ్లౌజులు వేసుకునే చేయాలి. గ్లౌజులు మాస్క్ కంపల్సరీ ఉండాలి. మాస్క్ మ్యాండేటరీ ఏం కాదు, అంటే ఆ ఘాటు బేబీకి వెళ్ళకుండా ఉంటుంది ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే. ఫీడింగ్ మదర్స్కి అయితే పర్లేదు కొంచెం, ఎందుకంటే మనం పాలు ఇచ్చే గ్యాప్లోని కొంచెం చేసేసి దాన్ని బాగా చేతులు గట్రా సబ్బు పెట్టి వాష్ చేసుకోవచ్చు. సబ్బు, శానిటైజర్ కానీ డెటాల్ కానీ ఏదన్నా పెట్టి వాష్ చేసుకొని ఆ తర్వాత బేబీకి ఫీడింగ్ ఇవ్వడం అనేది చెయ్యాలి. అంటే వాళ్ళు చేయాలి వీళ్ళు చేయకూడదు అని ఏం లేదు, ఇది ఆర్ట్ ఎవరన్నా చేయొచ్చు. కాకపోతే కొంచెం మనం జాగ్రత్తలు తీసుకుంటే తర్వాత హెల్త్కి సంబంధించి ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయని నా ఉద్దేశం. నేను అలాగే, నేను ఒక ఫీడింగ్ మదర్నే కాబట్టి నేను చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ కొద్దీ నేను చెప్తున్నాను అనమాట. నేను మా బాబు పడుకున్న ఈ గ్యాప్లో నేను ఈ పని చేసుకుంటాను. చేసుకున్న తర్వాత వాడికి ఫీడింగ్ అనేది నేను ఇవ్వడం కోసం శానిటైజర్ కానీ డెటాల్ కానీ సోప్ కానీ యూస్ చేసి హ్యాండ్ వాష్ కానీ యూజ్ చేసి దాని ద్వారా నేను హ్యాండ్ బాగా వాష్ చేసుకొని అప్పుడు అనేది నేను హ్యాండ్, చేతులు, కాళ్ళు, మొహం కట్టా బాగా కడుక్కొని అప్పుడు వాడి ఫీడింగ్ ఇస్తాను అనమాట. ఇదనమాట. ఇదండి అవుట్ఫిట్. చూసారా ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టుకున్నారంటే నేను చేసే వీడియోస్ కానీ, టిప్స్ కానీ, హ్యాండ్మేడ్ కానీ, రేజన్ ఆర్ట్ కానీ, ఫ్రేమ్స్ కానీ ఏదైనా సరే మీకైతే ఇట్టే వచ్చేస్తాయి. కొంచెం చేయడానికైతే కొంచెం టైం పడుతుందండి ఇది. Thanks for watching my video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.